మేము ప్రార్థనా శక్తికి రావచుండగా దేవుడు మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు మా పట్ల జరిగించారండి. నిజమైన దేవుడు అని తెలుసుకున్నాక మా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశారండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు ప్రార్థనా శక్తిలో మానలేదండి. అలా వస్తానే ఉన్నామండి. కానీ ఇసాకయ్య గారు కూడా మాతో మాట్లాడి ప్రతి నెల మాకు ఓదార్పిచ్చి ఎంతో మమ్మల్ని ధైర్యపరిచారండి. గృహం లేదని గృహం కొరకు వచ్చిన మూడు స్టేర్లు గృహం ఇచ్చారండి. మాకు దేవుడు ఎంతగానో బిజినెస్ ప్రోగ్రాం బ్యాండ్ కూడా ఇచ్చారండి. బిడ్డల పట్ల కూడా మంచి ఉద్యోగాల కొరకు ఎదురు చూచుండగా అయ్యగారిని అడిగామండి. అమ్మా నీ బిడ్డలు స్థిరపడిపోతారు పో, నీకేం పర్వాలేదు, నీకు అన్నీ మంచి రోజులు వచ్చినాయి అని అన్నారండి. ఎంతగానో ఇసాక అయ్యగారు మాకు ఈ ధైర్యాన్ని ఓదార్పు ఇచ్చినందుకు ఆయనకే మరో నిండు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. కానీ దేవుడికి నా నిండు కృతజ్ఞతలండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.